ఇక చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చేవెళ్ల పార్లమెంట్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి, శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ పాల్గొని చేవెళ్ల పార్లమెంట్లో కాంగ్రెస్ జెండాను ఎగరవేయాలని సందేశమిచ్చారు.
సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథి తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకుడు, పిసిసి అధ్యక్షులు పెద్దలు శ్రీ రేవంత్ అన్న గారికి, అదే మాదిరిగా ఆనరబుల్ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ అన్న గారికి, అదే మాదిరిగా మన ఎలక్షన్ లో శేరిలింగంపల్లి సంబంధించి 7,25,000 మంది ఓటర్లు మొత్తం చేవెళ్ళ ఎంపీ నియోజకవర్గంలోనే మా శేరిలింగంపల్లి నియోజకవర్గం అతి పెద్ద నియోజకవర్గం. అక్కడ మిశ్రమమైనటువంటి ఆ రోజు పిసిసి పదవిలో ఉన్నప్పుడు వచ్చి వాళ్ళు ఎవరైతే నిరాశలు అయినరో వాళ్లకు నేను అండగా ఉంటా అని చెప్పి ఆ రోజు దుప్పట్లు, చీరలు, బట్టలు అన్ని సప్లై చేసిందని చెప్పి ఈ రోజు కూడా చెప్పేటటువంటి మంచి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తి. మరి అలాంటి మంచి వ్యక్తిని మనకు అందిస్తున్నందుకు మనం కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన చేవెళ్ళ గడ్డపై మన కాంగ్రెస్ జెండా ఎగరవేసి ఈ యొక్క చేవెళ్ళ ఎంపీని గిఫ్ట్ గా ఇవ్వవలసిందిగా మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.